హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడీ సెంటర్లలోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ గురించి చూడడానికి స్టేట్ నుంచి టీం అయితే రావడం జరిగింది. అంటే అంగన్వాడీ సెంటర్లో ఏ విధమైన ఫెసిలిటీస్ ఉన్నాయి అనే వాటి కోసం. మరి దాంట్లో భాగంగా ప్రీ స్కూల్ యాక్టివిటీస్ చూద్దాం.
మనం ఇప్పుడు జీకే క్వశ్చన్స్ అడుగుకుందామమ్మా, ఓకేనా? ఓకే, ఫస్ట్ క్వశ్చన్ అడగనా? మన గ్రామం పేరేంటమ్మా? చిన్నగా చెప్పండి. ఆ? ధర్మతండ. మన మండలం పేరు? కూసుమంచి. మన జిల్లా ఏంటమ్మా? మన జిల్లా? మన రాష్ట్రం ఏంటి నాన్న? పండుగ మంచిగా చెప్పట్లే. మన రాష్ట్రం చెప్పు. మంచి కూర్చో నాన్న. మన సీఎం సార్ ఎవరమ్మా?
కొద్ది జరగవా?
మన సీఎం సార్ ఎవరమ్మా?
బాబు, కొద్ది జరగవా? కొంచెం జరగ, కొంచెం.
మన సిడిపో మేడం గారి పేరేంటి? Madam, madam. మన కార్యదర్శి మేడం పేరేంటి? Very good. Poem చెప్పుకుందామా నాన్న? నిల్చోండి ఒకసారి, నిల్చోండి అందరు. పండు నిల్చో జున్ను. పోయం చెప్పుకుందామా? ఈ నెల చెప్పుకుందామా? ఓకేనా? వాన వాన వచ్చిపో, వాన వాన వచ్చిపో. ఓకేనా? వాన వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంది కదా. త్రాగే నీరు ఇచ్చిపో, త్రాగే నీరు ఇచ్చిపో. చెరువులు కుంటలు నింపిపో, చెరువులు కుంటలు నింపిపో. కరువు కాలం తీర్చిపో.
మరి ఈ విధంగా అయితే ఈ యాక్టివిటీస్ అయితే పిల్లల చేత చేయించడం జరిగింది. మరి పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా చేశారు. వచ్చిన మేడమ్స్ అయితే ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చి టీచర్కి అభినందనలు కూడా తెలియచేయడం జరిగింది. మరి మరొక వీడియో చూద్దాం.
మన ముఖ్యమంత్రి గారి పేరేం పేరు? Very good. మన ప్రధానమంత్రి
రేవంత్ రెడ్డి గారు అని చెప్పించమ్మా. ఆ? పేరు అనకుండా పక్కన ఏదైనా పెద్దవాళ్ళు కాబట్టి గారు అని నేర్పించు, ఓకేనా? ఈసారి నుంచి.
సరే.
ఓకే, బాగా చెప్తున్నారు కానీ గారు అని పెట్టు.
మన ప్రధానమంత్రి గారి పేరేం పేరు చెప్పండి. Very good.
గుర్తురాక ఇటు కొట్టుకుంటాడు.
మన కలెక్టర్ గారి పేరు ఏం పేరు? మన కలెక్టర్ గారి పేరు? వెరీ గుడ్, చెప్పండి. ముజామిల్ ఖాన్ గారు అనాలి.
పాపం మనం తిరగడమే కష్టం.
మీరు ఎంత చెప్తే వాళ్ళ దగ్గర అంత తీసుకునే శక్తి ఉంది కాబట్టి మీరు ఎట్లా చెప్తే వాళ్ళు అట్లా నేర్చుకుంటున్నారు మంచిగా.
మన సిడిపిఓ మేడం గారి పేరు ఏం పేరు?
కొత్త కదా పాపం వాళ్ళకి.
మన సూపర్వైజర్ గారి పేరు ఏం పేరు?
చెప్పమాకమ్మ, వాళ్ళు చెప్తే లేదని తెలుసుకోవాలి.
ఏం పేరు? మీ మేడం పేరు? మీ ఆయమ్మ పేరు? మీ పేర్లు? మీ పేర్లు చెప్పుకోండి.
నీ పేరేంటి?
లేనా?
నీ పేరేంటి?
నీ పేరు చెప్పు. నిలబడు ఒకసారి, నుంచో.
ఒకసారి నిలబడమ్మా.
నిలబడు. ఏం పేరు నీ పేరు? మళ్ళీ చెప్పు, గట్టి చెప్పు.
గట్టిగా చెప్పు.
నీ పేరు?
గట్టిగా
నీ పేరు?
అమ్మ ఏంటి అసలు?
తను కొంచెం అంటే అట్లనే సైలెంట్ ఉంటుంది మేడం.
అవును, ఎక్కువ.
అలాంటప్పుడు ఆమె మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి.
వస్తుంది.
పేరు కూడా చెప్పలేకపోతుంది.
తన పేరు ఏందన్నా?
అంటే భయపడుతుంది.
ప్రవళిక. తన పేరేంది?
తన పేరు చెప్పండి.
మౌనికనా?
కన్విక మేడం.
కన్విక.
కన్విక.
నీ పేరేం పేరా?
గాన్విక మేడం.
చాలా రోజు ఫాస్ట్ మేడం బాగా.
ఇది ఏ నెలనా? ఏ నెల ఇది?
నీ పేరేంటి?
చెప్పమ్మా.
చెప్పమ్మా.
గట్టి చెప్పు.
Fold your hands.
Chetana Divyasri.
అబ్బో,
రెండు పేర్లు.
చేతన.
నీ పేరు చెప్పున్నాను.
జాహ్నవి.
జాహ్నవి.
జాహ్నవి, జాహ్నవి మేడం. నువ్వు చెప్పు అమ్మా, నువ్వు చెప్పు.
నీ పేరు చెప్పమ్మా.
నిలబడు, చెప్పు.
మీ టీచర్ వైపు చూడకు, ఇటు చూడు.
అటు చూడు, మేడంకి వెళ్ళి చూడు.
పేరేంటి?
జశ్వంత్ మేడం.
సో ఈ విధంగా కొన్ని వివరాలు అయితే మీకోసం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి అంగన్వాడీ సెంటర్స్లో ఈ విధంగా జీకే క్వశ్చన్స్ కొన్నైనా నేర్పించినట్టయితే, ఇంకొన్ని కూడా యాడ్ చేసినట్లయితే పిల్లలకి చాలా ఉత్సాహవంతంగా ఉంటుంది. Thank you friends.